ఫోటో తీసుకుంటారు. వెనకండి రండి, ఆయన ఫోటో తీసుకుంటారు.
కొరకు అప్పుడు ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు యాదవులను తప్పుదోవ పట్టించి ఒక రెండు సెంటు భూమిని కేటాయించారు. దీనిలో బావి ఉన్నదని చెప్పి తెలిసి కూడా పద్మశాలులకి యాదవులకి చిచ్చు పెట్టిన ఉద్దేశంతోనే ఈ యొక్క తప్పుడు పత్రాలు లేకుండా ఈ భూమిని కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ఫండ్స్ గ్యాదర్ మొబిలైజ్ చేసి ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి కడుతున్న సమయంలో ఒక వ్యక్తి హైకోర్టులో ప్రజావాజ్యం దాఖలు చేయడం జరిగింది. ఆ ప్రజావాజ్యంలో భాగంగానే ప్రతి ఉన్నటువంటి మున్సిపాలిటీ వారు, అలాగే సొసైటీ యాదవ కమ్యూనిటీ వారు కూడా కౌంటర్ దాడడం జరిగింది. దాని నిమిత్తం హైకోర్టు వారు ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ ఎటువంటి ప్లాన్ లేదని ప్లాన్ లేదు కాబట్టి దాన్ని డెమాలిష్ చేయమని చెప్పని ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. అంతేగాని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శ్రీకృష్ణుని గుడి కూల్చివేతని చెప్పని ఒక సోషల్ మీడియాలో ఒక వార్త ఒక వార్త ప్రచారం జరుగుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సంబంధం తెలియజేస్తున్నాము. ఎందువయ్యా అంటే ఇది పూర్తిగా ప్రజావాజ్యంలో వచ్చిన తీర్పు అనుగుణంగా మున్సిపాలిటీ అధికారులు చేసిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసి మొత్తం డెమాలిషన్ పిల్లర్లు తీసేసి వెళ్ళారు. కాబట్టి మేము తెలియజేసింది ఏమనగా అంటే బోడి రామచంద్ర యాదవ్ గారు ఇప్పటికైనా కానీ మీరు జరిగిన వాస్తవాన్ని ధృవీకరించి ఒకసారి ఆలోచన చేసి మీరు మీరు వస్తున్నటువంటి యాత్రని రద్దు చేసుకోవాలని కోరుతున్నాను.
ఇటువంటి వాతావరణాన్ని చెడగొట్టాలన్న ఉద్దేశంతో ఈ కృష్ణుడి గుడి కట్టే విధానాన్ని మాయాజాలంతో మమ్మల్ని అందరినీ మభ్యపెట్టి కోర్టులకు వేయించింది వారే, కోర్టులో వాదనలు వాళ్ళే, అన్నీ వాళ్లే చేసుకొని ఆఖరికి కృష్ణుడి గుడి కట్టకుండా చేసి ఈరోజు ఇటువంటి ప్లేస్ ఇవ్వటమే ఒక తప్పు. ఎందుకంటే ఇటువంటి ప్లేసు సరైనది కాకపోయినా నీళ్లు నిలబడే ప్లేసు అని వాళ్ళ పార్టీ వాళ్లే కోర్టుకు ఎక్కినప్పుడు అలాంటి ప్లేస్ని ఎలా ఇచ్చారని మేము అడుగుతున్నాం.
ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు సరైనటువంటి సమా సమాధానం కోర్టుకు ఇవ్వకపోవటం వల్ల అది అట్లా కాలక్రమంలో పెండింగ్ పడుతూ ఆ స్టే కొనసాగుతూ వచ్చింది. ఈలోపు ఎలక్షన్స్ రావటం, ఈ విషయం లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఈ నియోజకవర్గంలోని యాదవ సామాజిక వర్గానికి ఒక చక్కటి Yadav భవన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ క్రమంలో కోర్టు వారు ఈ ప్లేస్ని డిమాలిష్ చేయమని చెప్పి మళ్ళీ తిరిగి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ డిమాలిష్ ఆర్డర్ ఎప్పుడైతే వచ్చిందో వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఒకసారి సమావేశం అవ్వడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి లోకేష్ పిఏ గారు, అరుణ్ గారు మాతో చర్చించి దీన్ని ఏదో రకంగా సానుకూలంగా మనం పరిష్కారం చేద్దాము, త్వరితగతిన నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవులందరికీ కూడాను ఒక చక్కటి Yadav భవనం, కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసి ఇచ్చేందుకు వారి ప్రయత్నం వాళ్ళు గట్టిగా చేస్తున్నారు. అయితే కొంతమంది దీన్ని రాజకీయం చేయాలనే ఒక ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి ఈ డిమాలిష్ కార్యక్రమాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు ప్రెస్ నోట్లో మన ప్రభుత్వం అయిన కూటమి ప్రభుత్వం అయిన విషం కక్కడానికి చూశారు. కూటమి
ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో, అంతకుముందు ఐదు సంవత్సరాలు ఏమైనా నిద్రపోయారా? ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో మాకు ఈ స్థలం కేటాయించి ఇక్కడ కట్టుకోమని చెప్పి ఇక్కడ కృష్ణుడి గుడి కడుతున్నారని మళ్ళీ ఎంపటిగానే అదే పార్టీలో ఉన్న వైసీపీ అతన్ని టీడీపీలో పంపించి మీ పా టీడీపీ అతను వేశాడని ఓటు రాజకీయం కోసమే అతను మా కళ్ళే పంపించి కోర్టులో వేయించి ఈ స్థలాలని ఈ అవ్వకుండా చేసిందే వైసీపీ గవర్నమెంట్ అండి. అంతకుముందు ఐదు సంవత్సరాలలో ఎప్పుడు రాని యాదవులు గుర్తు రానిది ఎలక్షన్ దగ్గర రాగానే మీకు ఇరవై రెండు సెంట్లు కమ్యూనిటీ భవనానికి, కృష్ణుడి గుడికి రెండు సెంట్లు అని ఆర్కే గారు మాకు ప్రకటించి ఏం చేశాడండి? ఎంపటిగానే ఆ పార్టీలోంచి ఈ పార్టీలో ఒక నాయకుడిని పంపించి అతనితో కోర్టులో వేయించి ఈ స్థలాలను ఇవన్నీ ఆగం చేశాడు. అది ఏంటంటే యాదవుల ఓట్లు మొత్తం వైసీపీకి పడేటట్టుగా చూసుకోవటానికి ఎలక్షన్ ముందు చేసిన తంతు ఇది. మాకు అదే.
అంటే ఈ రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటానికి గత ప్రభుత్వంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి విధానాన్ని మళ్ళా వాళ్లే ఈ రోజున మళ్ళీ సోషల్ మీడియాలో కానీ పత్రికల ద్వారా కానీ వాళ్ళే ప్రచారం చేస్తూ ఇక్కడేదో మోసపూరితమైనటువంటి విధానాన్ని అవలంబించి ఉన్న కట్టడాలను కూల్చివేస్తున్నారు. దీని మీద బోడే రామచంద్ర యాదవ్ గారిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఏదో న్యాయం చేద్దాము అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎప్పుడు వాళ్ళు చేసినటువంటి కట్టడాలు అలాగే ఉన్నాయి, ఏది కూడా కూల్చడం అనేది లేదు. నిర్మాణం అనేది గతంలో చేసినవి తప్ప ఇక్కడ ఏ విధమైనటువంటి కూడా కూల్చివేతలకు గురి కాలేదు. వాటినన్నింటిని కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ